అసలు ఈ tholi ekadasi వ్రతం యొక్క విధి విధానాలు ఏమిటంటారు? దాన్ని ఎలా ఆచరించాలి?
చాలా బాగుంది తల్లి. దీనికి విధి ఏకాదశి అనగానే అమ్మ ఆవేళ ఒక్కరోజు చేసే వ్రతం కాదది. దీనికి ముందు రోజుతోటి తర్వాత రోజుతోటి కూడా సంబంధం ఉంది ఆ విధి విధానంలో. దశమి నాడు ఏకభుక్తము చేసి అని చాలా స్పష్టంగా చెప్తారు. అంటే ముందు రోజు రాత్రి దశమి నాడు మనం ఒంటిపూట ఆహారం తీసుకోవాలి. ఇంకా ఏకాదశి నాడు ప్రత్యేకంగా ఉపవాసము అనేటువంటి దానికి చాలా విలక్షణమైనటువంటి అర్థాలు చాలా చెప్పారమ్మా. ఒకటి ఆహారం తీసుకోకుండా ఉండడము అనేటువంటిది సామాన్య అర్థంగా చెప్తారు. కానీ ఉపవసనే దైవానికి మన మనస్సు దగ్గరగా ఉండాలి. అంటే ఆ ఆలోచనలతో ఆ చింతనతో మన నిత్య విధానం అంతా కూడా చాలా చక్కగా గడపాలి అనేటువంటి విశిష్టమైనటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి ఆ మూడు పూటలా కూడా ఏకాదశి నాడు పరమాత్మ యొక్క శ్రవణం, కీర్తనం, విష్ణుస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని నవవిధ భక్తి మార్గాల ద్వారా ఎవరెవరికి ఏ మార్గం, ఒక్కొక్కళ్ళకేమో పూజ చేయడం ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి మౌనంగా కూర్చొని ధ్యానం చేసుకోవాలి అని ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి సంకీర్తన చేయాలి అని ఉంటుంది. ఎవరికి ఏది ఇష్టమైతే తద్వారా ఆ భగవద్భక్తికి అంగములైనటువంటి నవవిధ మార్గాలలో కూడా పరమాత్మని ప్రసన్నం చేసుకోవడమే ఇందులో ముఖ్యమైనటువంటి విధి విధానం. అలాగా ఆ రోజంతా గడిపి ఆ రాత్రి జాగరణ చేయాలి. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. ఎందువల్ల అంటే మనం చేయవలసినటువంటివి మూడు విషయాలున్నాయి అని అంటారు. ఏమిటా మూడు విషయాలు అని అంటే, ఒకటేమో ఉపవాసము, రెండవదేమో సంకీర్తనము, మూడవదేమో జాగరణ. ఈ ఉపవాసం అనే దాని అంతరార్థమేమో ఏవీ తీసుకోకుండా లోపలికి ఆయన యొక్క తీర్థాన్ని మాత్రం తీసుకుని చేసేటువంటిది ఒక అర్థమైతే, నిత్యము సంతత స్మరణ చేస్తూ ఉండడం అనేటువంటిది ఉపవాసానికి ప్రత్యేకార్థం. ఇంకా రెండవది సంకీర్తన చేయడము అనేటువంటిది. ఈ సంకీర్తన చేయడం అనేది తానుగా తాను ఆనందిస్తూ కానీ భక్త సమూహంలో కూడి కానీ లోకాన్ని ఆనందింపచేసేటువంటి సంకీర్తన విధానం. దీనికి ఎంతోమంది భగవద్భక్తుల యొక్క వృత్తాంతాలన్నీ కూడా ఈ సంకీర్తన ద్వారా తరించినటువంటి మహానుభావుల చరిత్రలు ఎన్నో ఉన్నాయి. ఇంకా మూడవది జాగరణ చేయడం అంటే ఇవాళ అర్థాలు మారిపోయాయమ్మా. రాత్రి వేసే మూడు సినిమాలు చూడాలా, నాలుగు సినిమాలు చూడాలా, కాలం గడిపేయాలి, మెలకువగా ఉండాలి అనుకుంటున్నారు. అది కాదు. ఈ ఆత్మని ప్రబోధం చేయడము, జాగరణ అంటే జాగృతి. ఎలా జాగృతి? ఆత్మని పరమాత్మతత్వం వైపు తిప్పడము అన్నమాట. అది ఎలాగా? పెద్దల యొక్క చక్కటి అద్భుతమైనటువంటి ఆ వాక్యాలని శ్రవణం వినడం వల్ల కానీ, తాను స్మరించుకోవడం వల్ల కానీ, చదువుకోవడం వల్ల కానీ, ఇతరులకి చెప్పడం వల్ల కానీ, సంకీర్తనం చేయడం వల్ల కానీ, ఇలాగ జాగరణ. ఈ మూడు కూడా ఆ కర్తవ్యం ఏకాదశ్యాంతు కర్తవ్యం అని ఒక చక్కటి మాట చెప్పారండి. భోజనత్రయం అని ఆ శ్లోకం వస్తుంది. భోజనత్రయం అంటే మూడు సార్లు తినాలండి. ఇదేంటి అంటే శ్లోకం జాగ్రత్తగా వినండి. భో జన త్రయం, ఓ జనులారా మూడు పనులు చేయండి, ఉపవాసం, కీర్తనం, జాగరణం, ఈ మూడు చేయాలి అనేటువంటి దాన్ని చెప్తుందమ్మా. అది అందులో ఉండే వైశిష్ట్యం.
బాగా వివరించారు.